పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈ రోజు ఆగస్ట్ పదహారు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం వికోట మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల టాప్ ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో ముప్పై ఎనిమిది రూపాయలు టాప్ రేట్ పలికింది పెన్సిల్ బీన్స్ నలభై రూపాయలు సన్న చిక్కుడు నలభై మూడు రూపాయలు బెల్ట్ చిక్కుడు నలభై రూపాయలు పచ్చిమిర్చి అరవై రెండు రూపాయలు స్వీట్ కార్న్ పదమూడు రూపాయలు వరి వంకాయ ఎనిమిది రూపాయలు పాలెం వంకాయ పది రూపాయలు కాకరకాయ ఇరవై రెండు రూపాయలు పన్నీర్ కాకరకాయ ఇరవై ఐదు రూపాయలు బీరకాయ పదహైదు రూపాయలు ముల్లంగి ఏడు రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా నాలుగు వందల రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా మూడు వందల రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా మూడు వందల యాభై రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వికోటా మార్కెట్ లో బీన్స్ తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈ రోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం ડોં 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 ઓકે ગરબો લગા ગરબો ગરબો લગા ગરબો ગરબો લગા ગરબો ગરબો લગા ગરબો ગરબો લગા ગરબો

रूप <laughs> <laughs> <laughs>